Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేను హోమ్ మేడ్ స్కిన్ టోన్ రెమెడీ చెప్తున్నానండి. ఇది యూస్ చేస్తే మన స్కిన్ చాలా బ్రైట్గా వైట్గా, మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేకుండా చాలా నీట్గా క్లీన్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చాలా బాగుందని చెప్తారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రా మిల్క్ అండి. రా మిల్క్ 3 స్పూన్స్ తీసుకోండి. అలాగే 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వరిపిండి అండి. అలాగే బంగాళదుంప. ఈ బంగాళదుంపను మనం దీని పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీలో వేసుకోవాలండి. ఈ వరిపిండి, అలాగే మిల్క్, అలాగే బంగాళదుంప, ఈ మూడు కలిపి మనం మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి మిక్సీ. ఇదిగో చూడండి, చూపిస్తాను. ఇలా 3 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మిక్సీ చేసుకోవాలండి. మిల్క్, అలాగే వరిపిండి, బంగాళదుంప, ఈ 3 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనం మిక్సీ చేసుకోవాలండి. అలా మిక్సీ చేసుకోగా మనకి ఇలా పేస్ట్ వస్తుందండి. దీన్ని మనం స్కిన్కి అప్లై చేసుకోవాలండి. డ్రై స్కిన్ వాళ్ళైతే దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని యూస్ చేయాలండి. అదే నార్మల్ స్కిన్ వాళ్ళైతే ఆయిల్ యూస్ చేయక్కర్లేకుండా యూస్ చేయొచ్చండి. ఇప్పుడు నేను యూస్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ఓ 5 మినిట్స్ స్క్రబ్ చేస్తే బాగా మనకి స్కిన్ చాలా వైట్గా బ్రైట్గా, ఎక్కువసేపు కూడా చేయండి చూడండి, నేను అంత బాగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ రెమెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, ఓ 5 మినిట్స్ చేశాను చూడండి. మీ ఎదురుగానే నేను క్లీన్ కూడా చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్రైట్గా వచ్చిందో. అలాగే మీకు తుడుసు కూడా చూపిస్తాను నేను మీ ఎదురుగా. నేను తుడిసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బ్రైట్గా వచ్చిందో స్కిన్. ఇదిగో నేను క్లీన్ చేయలేని స్కిన్కి ఇది క్లీన్ చేయలేని హ్యాండ్ అండి. చూడండి, ఇది క్లీన్ చేయలేని హ్యాండ్, ఇది క్లీన్ చేసిన హ్యాండ్స్. ఇదిగోండి రెండు చూపిస్తున్నాను చూడండి.
ఇది నా చెయ్యనండి, మళ్ళీ కాదనుకుంటారు. ఇదిగోనండి చూడండి, నెయిల్ పాలిష్ కూడా తెలుస్తుంది మీకు. చూడండి స్కిన్ టోన్ ఎంత బాగా వచ్చిందో, ఎంత బ్రైట్నింగ్ వచ్చిందో. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెమెడీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఫేస్కి కానీ, నెక్కి కానీ, అలాగే హ్యాండ్స్కి కానీ మొత్తం బాడీ అంతా మీరు ఈ హోమ్ రెమెడీని మీరు యూజ్ చేయొచ్చండి. ఇది ఎలాంటి కెమికల్ లేని హోమ్ మేడ్ రెమెడీ అండి. న్యాచురల్ రా మిల్క్, వరిపిండి, అలాగే బంగాళదుంప. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా రెమెడీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.